ఈరోజు ఖమ్మం జిల్లాలో మిషన్ భగీరథ కార్మికులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే అనేక గ్రామాలకు త్రాగునీరు అందిస్తున్నటువంటి మేము ఈరోజు జీతాలు లేక చాలా దుర్భరమైనటువంటి జీవితాలు గడపాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఎందుకంటే ఎల్ఎన్టీ కానీ ఎన్సిసి కంపెనీలు కానీ మా శ్రమను దోచుకోవడం జరుగుతూ ఉంది. మేము ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినప్పటికీ అధికారులు కూడా మా సమస్యలు పట్టించుకోకుండా కంపెనీలకే కొమ్ము కాస్తున్నటువంటి సందర్భం కనబడతా ఉంది. ఎందుకంటే ఈరోజు మాకు 4 నెలల నుంచి మాకు వచ్చేటటువంటి జీతమే అరకొర జీతం, 10,000 నుంచి 12,000 రూపాయలు మాకు జీతాలు ఇస్తూ ఉన్నారు. ఆ 10,000 12,000 రూపాయలు కూడా నెల నెల ఇవ్వకుండా, ఇచ్చేటటువంటి ఆ 10,000 కూడా నెల నెల ఇవ్వకుండా మమ్మల్ని అనేక రకాలుగా కంపెనీలు ఇబ్బంది పెడతా ఉన్నాయి. అదేమంటే మాకు అధిక ప్రభుత్వం నుంచి బిల్లులు రావట్లేదు, ప్రభుత్వం డబ్బులు ఇస్తేనే మేము ఇస్తాం అనేటటువంటి వైఖరి కంపెనీలు అవలంబిస్తూ ఉన్నాయి. అగ్రిమెంట్లో ఏముందనేది ఒకసారి కంపెనీలు గ్రహించాలని ఈ సందర్భంగా కంపెనీ వారికి నేను తెలియజేస్తా ఉన్నా. అగ్రిమెంట్లో ప్రభుత్వం ఇచ్చినా అధికారులు బిల్లులు చేయకున్నా మేము జీతాలు ఇస్తామని చెప్పి మీరు అగ్రిమెంట్ చేయించుకొని మా దగ్గర కాంట్రాక్ట్గా మీరు వచ్చిన తర్వాత మేము వాళ్ళు బిల్లులు ఇస్తేనే మేము ఇస్తామనేటటువంటి ధోరణి మీది సరైనటువంటి ధోరణి కాదని ఈ సందర్భంగా కంపెనీ వాళ్ళకి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈనాడు దరిదాపు 600 మంది కార్మికులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉందంటే దానికి కారణం ఎల్ఎన్టీ ఎన్సిసి కంపెనీలని, దానికి కొమ్ము కాస్తున్నటువంటి అధికారులేనని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీకు 4 నెలలు ఒక్క నెల జీతం రాకపోతేనే అధికారులు కానీ ఎల్ఎన్టీ మేనేజర్లు కానీ ఎన్సిసి మేనేజర్ కానీ వాళ్ళు అల్లల్లాడిపోతారే. 4 నెలల వేతనాలు రాకపోతే 10,000 ఇచ్చేటటువంటి 4 నెలల వేతనాలు మాకు రాకపోతే మేము ఎంత అల్లాడిపోతున్నామో ఒకసారి మీరు ఆలోచించాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఎల్ఎన్టీ కంపెనీ ఎన్సిసి కంపెనీ 4 సంవత్సరాల నుంచి మమ్మల్ని దారుణంగా బోనస్ ఇస్తామని మోసం చేస్తూ ఉన్నారు. బోనస్ ఇవ్వకుండా మమ్మల్ని మోసం చేస్తూ బోనస్ ఇస్తాం ఇస్తామని చెప్పి ఈరోజు మేము డిపార్ట్మెంట్ ఇస్తేనే ప్రభుత్వం ఇస్తేనే బోనస్ ఇస్తామని మాట్లాడటం జరుగుతూ ఉంది. అంత మాత్రమే కాదు, లేబర్ యాక్టులో 18,000 రూపాయలు మాకు శాలరీ ఉంటే 10,000 ఇస్తున్నారు. అంటే ఒక కార్మికుడికి 8,000 రూపాయలని దారుణంగా మా దగ్గర దోచుకుంటున్నారు ఈ కంపెనీలు. కాబట్టి ఈ కంపెనీలని ఈ రాష్ట్రంలో ఉంచాలన్నా తీసేయాలనేది ఒక్కసారి ప్రభుత్వం కూడా ఆలోచించాలి. పేదలమైనటువంటి మేము, పేద కార్మికులమైనటువంటి మేము అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి ఈ ఎల్ఎన్టీ ఎన్సిసి కంపెనీలని ఈ రాష్ట్రంలో ఉంచాలన్నా లేకపోతే తీసివేయాలనేది ఒకసారి ఆలోచించాలని ముఖ్యమంత్రి గారికి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఇంకా కార్మికులపై అనేక రకాల వేధింపులు జరుగుతూ ఉన్నాయి. ఎన్సిసి కంపెనీల్లో ఎన్సీసీ మేనేజర్ అయినటువంటి యుగేందర్ దారుణంగా కార్మికుల్ని వేధిస్తూ ఉన్నాడు. ఆయన్ని పట్టించుకునే వాళ్ళు లేరు, అడిగే వాళ్ళు లేరు. అడిగితే కార్మికుల్ని నిర్దాక్షిణ్యంగా తీసేస్తూ ఉన్నాడు. ఇదేమిటని అడిగితే మీరు ఇంటికి వెళ్ళిపోండి, నేను ఏరే వాళ్ళని పెట్టుకుంటే అనే సందర్భం ఎన్సీసీ కంపెనీ యుగేందర్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి యుగేందర్ కానీ ఎల్కే రెడ్డి గారు కానీ ఈ కంపెనీ వాళ్ళు మాకు న్యాయం చేసేంత వరకు మేము ఈ ఉద్యమాన్ని ఆపమని, అవసరమైతే స్కీములు బంద్ చేయడానికి కూడా వెనకాడమని, అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా ఈ సమస్యను తీసుకెళ్ళి ఈ సమస్యలు పరిష్కరించడానికి కృషి చేయాలని మేము కోరతామని ఈ సందర్భంగా అధికారులకి, మిషన్ భగీరథ అధికారులకి, ఎల్ఎన్టీ ఎన్సీసీ కంపెనీకి యాజమాన్యానికి తెలియజేయడం జరుగుతూ ఉంది. మాత్రమే కాకుండా ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే సబ్ స్టేషన్ ఆపరేటర్లు, మిషన్ భగీరథలో పనిచేస్తున్నటువంటి సబ్ స్టేషన్ ఆపరేటర్లు కూడా 6 నెలలు 7 నెలల నుంచి వాళ్ళు జీతాలు ఇవ్వట్లేదు. అంటే ఒక్క కార్మికుడికి 6 నెలల నుంచి 7 నెలలు జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు ఎట్లా బతకాలి? వాళ్ళు కూడా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి వచ్చారు. ఆ కాంట్రాక్టర్కి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడు, వాళ్ళ దగ్గరకు రాడు, వాళ్ళ సమస్యలు అడగడు, వాళ్ళని పట్టించుకోడు. ఏమాత్రం వాళ్ళని నిర్లక్ష్యంగా లెక్క చేయనటువంటి ధోరణిలో ఆ యొక్క సబ్ స్టేషన్ల యొక్క కాంట్రాక్టరు ఉంటా ఉన్నాడు. కాబట్టి ఈ సబ్ స్టేషన్ కాంట్రాక్టర్ కానీ, వాళ్ళ సబ్ స్టేషన్ కార్మికులు కానీ, ఈ ఎన్సీసీ ఎల్ఎన్టీ కార్మికులు కానీ మేమంతా ఐక్యంగా కలిసి ఐఎన్టీయూసీ సిఐటియు ఆధ్వర్యంలో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఏమాత్రం వెనకాడబోమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి L&T company manager, NCC company manager, sub station ఆపరేటర్ల యొక్క కంపెనీ మేనేజరు ఈ యొక్క ధర్నా కార్యక్రమం వద్దకి వచ్చేంత వరకు ఈ ధర్నాని ఏమాత్రం మేము విరమించమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పేరా? నా పేరు పాపగంటి రాంబాబు. నేను మిషన్ భగీరథ సిఐటియు జిల్లా కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. మిషన్ భగీరథలో అనేక సమస్యల్ని ఈ సందర్భంగా మీడియా దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది.
మోహన్ నాయుడు అండి, ఐఎన్టీయూసీ ఖమ్మం నగర అధ్యక్షుడిని. ఈరోజు మిషన్ భగీరథ కార్మికులు అందరూ కూడా ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఇందులో కూడా పవర్ గ్రిడ్ కార్మికులు ఉన్నారు, సబ్ స్టేషన్ కార్మికులు. వీళ్ళకు కూడా ఉద్యోగ భద్రతతో పాటు ఆరోగ్య భద్రత కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు చేసే పని రోజు కత్తి మీద సాము లాంటిది. ఇప్పుడు కరెంటు సంబంధితమైన విషయం కాబట్టి వీళ్ళకి ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ ఈ సంబంధించిన ఏవి కూడా లేకపోవడంతో వాళ్ళు కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చి సంబంధిత మంత్రులతోని మాట్లాడి వారి ద్వారా వీళ్ళ సమస్యలకు కూడా పరిష్కారం ఐఎన్టీయూసీ సిఐటియు ఆధ్వర్యంలో త్వరలోనే చేకూరుస్తామని చెప్పేసి కూడా మీ అందరి సభాముఖం తెలియజేస్తున్నా.
నా పేరు శ్రీకాంత్ అన్న.
నా పేరు శ్రీకాంత్, వైరా నుంచి మాట్లాడుతున్నాం అండి. సబ్స్టేషన్ ఆపరేటర్గా చేస్తున్నాం మిషన్ భగీరథ. గత 5 నెలలుగా మాకు వేతనాలు ఇవ్వకుండా బిల్లులు అవ్వట్లేదు. గవర్నమెంట్ నుంచి ఏదైతే బిల్లులు మాకు అవ్వట్లేదు, అవ్వని కారణంగానే మీకు వేయకపోవడానికి కారణమని ఏదైతే కాంట్రాక్టర్ మాకు చెప్తూ వస్తున్నారు. ఈవెన్ మేము ఎమర్జెన్సీ సర్వీస్తో కూడుకున్న వాళ్ళం. పిఎఫ్ ఈఎస్ఏ కూడా ఇన్సూరెన్స్ కూడా మాకు లేదు. లేకపోవడం కారణంగా ఏదైనా ప్రమాదం జరిగితే మేము ఎవరికి చెప్పుకోవాలనే వేదంతో అందరూ ఉన్నారు. అందుకనే ఇప్పుడు ఐఎన్టీయూసీతో సిఐటియు వాళ్ళతో అనుబంధంగా మేము ఈరోజు ధర్నా చేయాలని అనుకున్నాం.